నమస్తే, welcome to hmtv digital. ప్రతిరోజు కాకపోయినా వారానికి ఒకసారి ఇన్కమ్ ట్యాక్స్ వెబ్సైట్ను చూస్తూ ఉండండి. రోజు, తిథి, వారం, నక్షత్రాలాగా, వాతావరణం రిపోర్ట్లాగా, బంగారం రేట్లాగా, షేర్ మార్కెట్ల ధరలాగా చూడక తప్పదు. సైట్ తెరవగానే హోమ్ పేజ్లో ఇంపార్టెంట్ విషయాలు ఇరవై ఉంటాయి. వీటిని తెరిస్తే మీకు ఉపయోగపడే సమాచారం కనిపిస్తుంది. వీటిలో ముఖ్యమైనవి ఈ వెరిఫికేషన్ స్టేటస్, పాన్ స్టేటస్, చెల్లించిన పన్ను స్టేటస్, మీ అధికారి ఎవరు, మీ రిఫండ్ స్టేటస్, ఆధార్తో అనుసంధానం వివరాలు, నోటీస్ వివరాలు, మీకు అవసరమైన విండోని ఓపెన్ చేస్తే అందులో ఉన్న కాలాలు అన్నీ పూర్తిస్తే వివరాలు తెలుస్తాయి. రిటర్న్ ఫైల్ చేసిన తర్వాత చాలామంది రిఫండ్ ఇంకా రాలేదని ప్రశ్నించడం మొదలు పెడతారు. అలాగే అసెస్మెంట్ స్టేటస్కు సంబంధించి సాధారణంగా మీ రిజిస్టర్డ్ మొబైల్కు సమాచారం వస్తుంది. ఓటీపీతో మొదలు అన్ని పేజీల్లోనూ మీకు సమాచారం అందుతూనే ఉంటుంది. ఆ సమాచార స్రవంతిని ఫాలో అవ్వండి. ఒకరోజు టీవీ సీరియల్స్ను మిస్ అయినా పర్లేదు, ఈ ట్రాక్ను వదలకండి. పోస్ట్లో మీ ఇంటికి వచ్చి తలుపు కొట్టి నోటీసులు ఇచ్చే రోజులు కావు ఇవి. అంతా ఆన్లైన్ అంటే అంతేకాకుండా నోటీసులు కూడా పంపుతున్నారు. ఈమెయిల్స్ను కూడా ట్రాక్ చేయండి. అప్పుడప్పుడు నోటీసులు, సమాచారాలు ఈమెయిల్స్ బాక్స్లో స్పామ్లోకి వెళ్ళిపోతాయి. అలా పోయినా మనకు నోటీసులు ఇచ్చినట్లుగానే భావిస్తారు డిపార్ట్మెంట్ వారు. ఫోన్లో మెసేజ్ వచ్చిన వెంటనే మెయిల్ రాకపోవచ్చు. పది పదిహేను రోజులు ఆగండి. ఇవన్నీ కాకుండా ట్యాక్స్ క్యాలెండర్ కనిపిస్తుంది. అందులో ప్రతి తేదీని క్లిక్ చేస్తూ పోతే ఆ రోజు మీరేం చేయాలో తెలుస్తుంది. ఉదాహరణకు సెప్టెంబర్ పదిహేను అనుకోండి. ఈ తేదీ లోపల మీరు ఏ ఏ ఫామ్లు వేయాలో, ఎన్ని వాయిదాలు అడ్వాన్స్ ట్యాక్స్ కట్టాలో చెప్తుంది. మీకు ఏ విషయంలో వారు సహాయం కావాలో ఆ సలహా సహాయం అందిస్తారు. మార్గదర్శకాలను కూడా చెప్తారు. Filing, T D S, tax, PAN, TAN, వార్షిక సమాచార నివేదికకు సంబంధించి తప్పులు ఇలాంటి వాటి గురించి ఫోన్ ద్వారా సంప్రదించవచ్చు. ఇవన్నీ ఫ్రీ కాల్స్. మీరు దాఖలు చేసే ప్రతి ఫామ్ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఇలాంటి వాటికి సంబంధించి ఈమెయిల్ ఐడీలు ఉన్నాయి. మీరు నేరుగా సంప్రదించవచ్చు. ఒకవేళ సంప్రదించే ముందు మీ వివరాలు అంటే మీ పాన్, పేరు, పుట్టినరోజు, పన్నుకి సంబంధించిన వివరాలు ఉండాలి. అప్పటికప్పుడే మీకు సమాచారం దొరుకుతుంది. అలాగే మీ మెయిల్స్కు రెస్పాన్స్ వస్తుంది. ఇంకొక మంచి అవకాశం ఏంటంటే మీరు ఫిర్యాదులు కూడా చేయొచ్చు. ముఖ్యంగా IT refund విషయంలో ఉంటుంది. అవసరం అనిపిస్తే ఫిర్యాదులు చేయండి. మీ ఫిర్యాదును నమోదు చేసుకుంటారు, యాక్సెలరేట్ చేస్తారు, దానికి ఒక నంబర్ కేటాయిస్తారు. ఈ ఫిర్యాదుల స్టేటస్ని తెలుసుకోవచ్చు. వెంటనే దర్శించి అన్నీ తెలుసుకోండి. మీ పాన్ నెంబర్, పాస్వర్డ్ మీ దగ్గర ఉండాలి. మీ సైట్ స్నేహపూర్వకమైనది, చాలా సులభంతరమైనది అని అంటూ అర్థమయ్యేలా ఉంటుంది. అయితే ఇది పూర్తిగా ఉచితంగా ఉంటుంది. త్వరగా పని పూర్తవుతుంది. రెస్పాన్స్ కూడా బాగుంటుంది. వృత్తి నిపుణుల సహాయం అక్కర్లేదు. మధ్యవర్తుల ప్రమేయం అసలే ఉండక్కర్లేదు. ఖచ్చితంగా మీరు అప్పుడప్పుడు మీ ఇన్కమ్ ట్యాక్స్ వెబ్సైట్ ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి.